Hi viewers, welcome back to our channel AnilTej vlogs. So యసంగి పంట కోసం పనులు మొదలు పెట్టాను ఫ్రెండ్స్. సో అది ఇక్కడ కనిపిస్తుంది, అది వరి నారు మడి ఫ్రెండ్స్. సో ఎలా ఉంది, నచ్చితే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో అడగండి ఫ్రెండ్స్. సో ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అది నారు మడి ఫ్రెండ్స్. సో నారుమడి చూసారు కదా ఫ్రెండ్స్. సో ముందుగా అయితే పొలంలో ఎరువు చల్లుకున్నాను ఫ్రెండ్స్. మొత్తం పారతోటి ఎక్కడిదక్కడ విసిరం చేసిన తర్వాత నీళ్ళు ఇడవాలి ఫ్రెండ్స్. నీళ్ళు ఇడిచిన తర్వాత మంచిగా ఒక రోజు 2 రోజులు మురిగిన నానిన తర్వాత కరిగేట కొట్టాలి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. సో ఇది ఎరువు చల్లిన తర్వాత మీకు ఏ విధంగా పంట వస్తుంది అనేది మీకు ముందు ముందు చూపిస్తాను ఫ్రెండ్స్. కాకపోతే దీని ఈ ఎరువు వల్ల ఏమేమి రిజల్ట్ ఉంటుందో అది కూడా మీకు చెప్తాను ఫ్రెండ్స్. సో చూస్తూ ఉండండి. ఈ పిల్లలు చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా పనిచేస్తున్నారు ఇద్దరు. అయితే ఇది ఎరువు పొలంలో చల్లడం ద్వారా అది ఏం పని చేస్తుందంటే వరి దంట్లకు మంచిగా దృఢంగా ఉండేటట్టు చేస్తుంది మరియు దిగుబడి ఎక్కువ రావడానికి పని చేస్తుంది. అండ్ పిలకలు బాగా రావడానికి, మంచిగా దిగుబడి రావడానికి సత్వ అన్నట్టు పనిచేస్తుంది ఫ్రెండ్స్. సత్వ దీనికి అన్ని పోషకాలు అందిస్తున్నట్టు దీనికి ఈ ఎరువు ద్వారా వరి పొలంకి మంచిగా బలం వస్తుంది ఫ్రెండ్స్. సో ఈ ఎరువు వేయడం ద్వారా దిగుబడి కూడా బాగా వస్తుంది. సో ఈ ఎరువు అనేది మందు కంటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఎక్కువగా మందులు వాడకుండా ఈ సేంద్రియ ఎరువు వాడడం ద్వారా మన పొలంలో ఎక్కువగా ఎఫెక్ట్ లేకుండా వరి చేనుకి మంచిగా దిగుబడి వచ్చేటట్టు చేస్తుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే మొత్తం నీళ్ళు ఇడిచిన తర్వాత దానికి నానబెట్టిన తర్వాత కరిగేట కొట్టాలి ఫ్రెండ్స్ ట్రాక్టర్ తోటి.
సో నీళ్ళు అయితే వేసినాం కదా ఫ్రెండ్స్. నీళ్ళు వేసిన తర్వాత బీడు కొడుతున్నాం ఫ్రెండ్స్. ఇది ట్రాక్టర్ తోటి ఒక 2 సార్లు 3 సార్లు కొట్టిన తర్వాత, ట్రాక్టర్ తోటి దున్నిన తర్వాత ఒక 15 రోజులు 10 రోజులు మంచిగా మురిగిన తర్వాత మనం వరి నాటు వేసుకోవడానికి వస్తుంది ఫ్రెండ్స్. ఇది నేనైతే ప్రస్తుతానికి అక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, మొత్తం అయితే కొట్టుకుంటూ వచ్చినాను. సో నేను అక్కడ మొత్తం అన్ని విల్లలకు 3-3 సార్లు కొట్టుకుంటూ వచ్చినాను ఫ్రెండ్స్. ఎందుకంటే తొందరగా మురగనికి, అదేవిధంగా నారు కూడా తొందరగా వేయడానికి. సో నా నారుకి చాలా లేట్ అయింది ఫ్రెండ్స్, అందుకోసం నేను 3-3 సార్లు కొట్టుకుంటూ వస్తున్నా. అయితే ఇది ఎండాకాలం పంట కదా ఫ్రెండ్స్, యాసంగి పంట. సో అందుకోసం నేను 3-3 సార్లు కొడితే నీళ్ళు కూడా ఇంకిపోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని మీ వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఉంటాను మరి.